చుట్టుముట్టి ఉండగా, ఇదిగో మనము మన విశ్వాస జీవితాన్ని ఏ విధంగా కొనసాగిస్తున్నాము ఒక్కసారి పరీక్షించుకుందాం. ఆలస్యం చేయువాడు కాదు కానీ మనందరినీ ఆయనతో కూడా ఉండడానికి, మనందరం ఆయనతో కలిసి ఉండడానికి ఆయన త్వరగా రాబోతూ ఉన్నాడు. ఇంకెంతకాలం నిర్లక్ష్యాన్ని, అజ్ఞానాన్ని, అవిధేయతను కలిగి ఉంటావు? ఇంకెంతకాలం నిన్ను నీవు మోసపరుచుకుంటూ భక్తిని చేస్తున్నట్లు నటిస్తూ మందిరంలో ఒకలాగా, ఇంటిలో వీధిలో ఒకలాగా, నలుగురిలో ఒకలాగా, ఒంటరిగా ఇంకొకలాగా జీవిస్తూ దేవుని మోసం చేస్తూ ఉన్నావేమో. దేవుని బిడా, ఇదిగో ఆయన ప్రతి వారిని చూస్తున్నాడు. ప్రతి వారి యొక్క చేసే పనులు, అలవాట్లు అన్నీ ఆయనకి తెలుసు. ఆయనకి మరుగై ఉన్నది ఏదీ లేదు, ఏదీ లేదు. ఆయన ప్రతి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇవ్వడానికి, ప్రతి వాని వాని పనుల చొప్పున ఆయన ప్రతిఫలం ఇవ్వడానికి, ప్రతి వాని వాని భక్తి చొప్పున ప్రతిఫలం ఇవ్వడానికి ఆయన జీతము పట్టుకొని వస్తూ ఉన్నాడు. మరి మన జీతం ఏంటి? మన జీవితము నిత్య జీవమా? మన జీతము నిత్య నరకమా? మనం దేనికి ఇదిగో మనం సిద్ధముగా ఉన్నాం? ఒక్కసారి పరీక్షించుకుందాం. ఈ రోజైనా, ఈ రోజు నుండైనా, ఈపటి నుండైనా దేవునిలో ఆనందించినట్లు దేవా నన్ను దర్శించు నాయనా, నాతో మాట్లాడు దేవా, అయా నీకు ఇష్టమైన వ్యక్తిగా నేను ఉండడానికి లోకమును పాపమును జయించగలిగిన శక్తి నాకు దయచేయమని ప్రతి వారు మౌనంగా ఎవ్వరు ఉండదు. ఇది ప్రభువుతో మాట్లాడే సమయం. నిన్ను నీవు ప్రభువుకి అప్పగించుకునే సమయం. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు. ఆయన రక్తముతో మనల్ని కొన్నాడు, కన్నాడు. ఇదిగో మన కొరకు రానై ఉంటున్నాడు. మనం ఎలా ఉన్నాం, ఎలా ఉంటున్నాం, మన క్రియలు ఎలా ఉన్నాయి, మన అలవాట్లు ఎలా ఉన్నాయి, మన జీవితం ఎలాగుంది? ఇదిగో ఎవరో మనుషులను మనం దాసినట్లు దేవుణ్ణి దాస్తున్నాం అనుకుంటున్నామేమో, మనుషులను మాయ చేసినట్లు దేవుణ్ణి మాయ చేయవచ్చు అనుకుంటున్నామేమో. జాగ్రత్త, జాగ్రత్త. నీ హృదయాన్ని ఏ విధంగా సిద్ధపరచుకుంటున్నా?
ప్రభు వస్తే, ఈ క్షణం ప్రభు వస్తే ఆయన నిత్య జీవంలో నీకు పాలు ఉంటుందా? ఆయన నిత్య జీవంలో నీకు పాలు ఉంటుందా? నీ క్రియలను బట్టి, నీ విశ్వాసమును బట్టి, నీ అలవాట్లను బట్టి, నీ భక్తి విధానాన్ని బట్టి దేవునిలో ఆనందించే కృప నీకుంటుందా? లేతే విడవబడతావా? అయ్యో, ఇప్పుడున్న శ్రమలకే, ఈ దుఃఖానికే, ఈ వేదనకే తాళలేకపోతున్నావే, మరి రేపటి స్థితి ఏంటి? ఒక్కసారి అమ్మా నోరు తెరిచి, దేవా నాలోనికి రండి నాయన, నన్ను నీ వారిగా, నీ దానిగా నాయన నన్ను మార్చు తండ్రి, నీకు ఇష్టమైన బిడ్డగా నేను ఉండడానికి. అయ్యా, దేని చేత నేను ఓడిపోతున్నాను, దేని చేత నీ ఆత్మను దుఃఖపరుస్తూ ఉన్నాను, దేని చేత నీకు అవమానకరముగా ఉన్నాను, దానిని విడిచిపెట్టి దానిని జయించి నిన్ను ప్రేమించే కృప మాకు దయచేయి నాయన. తద్వారా నీవిచ్చే ఆశీర్వాదం, భూ సంబంధమైన దీవెన, పర సంబంధమైన మేలు పొందుకునే కృపను మెండుగా మీరు దయచేయి. ఈ ఉదయకాల సమయంలో ప్రతి కఠిన హృదయాన్ని మీరు తెరవండి నాయనా. ఓతవేయబడిన మన సాక్షిని మీరు తెరవండి తండ్రి. అయ్యా, అపవాది కట్టులో బంధింపబడుతున్నటువంటి వేషధారుల మనసులను మీరు మార్చండి నాయన. దేవా, ప్రతి కుటుంబాన్ని మీరు ఆదరించి, కృంగిన వారిని మీరు లేవనెత్తండి, బలహీనులను మీరు బలపరచండి, రోగులను మీరు స్వస్థపరచండి, సమస్యల వలయములో చిక్కుకున్న వారికి విడుదల మెండుగా దయచేయండి. నీ పరలోక ఆదరణ ప్రతి కుటుంబానికి మీరు అనుగ్రహించండి నాయనా. అయ్యా, ఎంతో మంది నాయనా ఇదిగో తండ్రి దేవా, నామకార్థ క్రైస్తవులుగా, పేరుకి క్రైస్తవులే గాని క్రీస్తు తత్వము లేని, ప్రేమ తత్వము లేని, క్షమతత్వము లేని, ఆదరించలేని వారిగా ఉన్నారు నాయనా. అయ్యా, ఈ మధ్యాహ్న సమయంలో మా అందరితో మీరు ఉండండి నాయన. నీ కృపను మాకు మెండిగా దయచే. నీ ప్రేమను వ్యర్థం చేసుకుంటున్నామయ్యా, నీ కృపకు దూరం అయిపోతున్నాము నాయనా. అయ్యా, ఆదరించేవారు లేక తల్లడిల్లిపోతున్నాము తండ్రి. ఈ ఉదయకాలం మీరు మాకు ఆదరణ దయచే, మమ్మల్ని దర్శించు అని ఆశపడుతున్న వారందరూ చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ నోరు తెరిచి, నోరు తెరిచి, ఎవరు మౌనం ఉండదు. నీ హృదయం అంతటితో నీ బలమంతటితో, నీ ప్రాణాత్మ శరీరంతో దేవుని స్తుతిద్దాం, దేవుని స్తుతించు. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా నీకు వందనాలు, పరిశుద్ధుడా నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, గొప్ప దేవా నీకు వందనాలు, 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 వందనాలు. యేసు రక్షించే, యేసు రక్షించే, యేసు రక్షించే, యేసు రక్షించే. సిలువ రక్షించే, సిలువ రక్షించే, సిలువ రక్షించే, సిలువ రక్షించే. అపవాది క్రియలు లయపరచబడును గాక, పాపపు క్రియలు లయపరచబడును గాక. అయ్యా, చీకటి క్రియలు తొలగిపోవును గాక. ప్రతి హృదయములో సమాధానం, నీ వెలుగు, నీ సంతోషము, నీ ఆదరణ నింపబడును గాక. దేవా, ఈ కార్యము జరిగించు నాయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ స్వాధీనమా. యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. నీవే కదా. ఆమేన్. హల్లెలూయా. అందరూ పాడుతూ దేవుని స్తుతిద్దాం. ఎవరు మౌనంగా ఉండవద్దు, ఎవరు కళ్ళు తెరిచి చూడవద్దు. ప్రతి ఒక్కరిని రక్షించే సమయం. ఆరాధన, స్తుతి ఆరాధన. యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతి స్వాధీనమా. నీ ప్రజలనే రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజలనే పతికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, ఆమును అణచి అధికారులను అరముల నీకు అరమును కదా నా ఆరాధన, నీవే కదా మా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. అవును నాయన, నీవే మా ఆరాధన, నీవే మా ఆనందం, నీవే మా ఆశీర్వాదం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు దేవా, నీకు సమస్తము సాధ్యమే నాయన. సాధ్యమైనటువంటి నీ కృపలో మా అందరిని మీరు దర్శించి నీ ఆత్మతో నింపి మా కుటుంబాల్లో మీ దీవెన అనుగ్రహించి నీ వెలుగు చేత నీ ఆత్మ చేత మమ్మల్ని నింపమని ఆశపడుతున్న వారందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఓ మామారా శీలరద హల్లెలూయా రమ. Oh Holy Spirit of God, come with me, come with me, come with me. Come to me, Lord. Back to me, Lord. Back to me, Lord. Come to me, Lord. Oh, kill me, Lord. Kill me, Lord. Bless me, Lord. Damara kachikirda. Hallelujah, hallelujah. దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు. నీ వెలుగును నీ బిడ్డల మీద కుమ్మరించు నాయన, నీ ఆత్మను నీ బిడ్డల మీద కుమ్మరించు నాయన, నీ ప్రసన్నత నీ బిడ్డల మీద కుమ్మరించు నాయన, నీ వెలుగును నీ బిడ్డల మీద కుమ్మరించి దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు. దేవుడు ఈ ఉదయకాల ఆరాధన అంతట్లో మనతో ఉండి తన ఉన్నతమైన కృపను మనకు దయచేయనట్లు ప్రాముఖ్యంగా ఈ సమయంలో ఒక్క నిమిషం ప్రవీణ్ గారి యొక్క కుటుంబం, భార్య బిడ్డలను, వారు జరిగిస్తూ వచ్చిన సేవా పరిచర్యలను దేవుడు జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాన్ని బలపరిచి తన దాసుడు లేని లోటును తీర్చి తిరిగి తన మహిమ కొరకు ఆ కుటుంబాన్ని వాడుకున్నట్లు అలాంటి ధైర్యం కలిగిన ఆత్మను అందరికీ దయచేసి దేవుని కొరకు జీవించేటువంటి అగ్ని అభిషేకం దేవుడు మనకు దయచేయనట్లు ఒక్క నిమిషం మనందరం హృదయపూర్వకంగా ప్రార్థన చేద్దాం. Thank you mighty Jesus. దేవా, ప్రవీణ్ గారిని మీరు దర్శి నాయన, వారు మీ సన్నిధికి పిలువబడ్డారు. వారి మరణం నిమిత్తం ఉన్న గందరగోళము ప్రభుత్వముతో, నాయకులతో, అధికారులతో మీరు మాట్లాడి సత్వర న్యాయం మీరు జరిగించండి నైనా. ఇదిగో అనేక మంది తండ్రి నాయనా, ఇదిగో క్రీస్తు నీకు వ్యతిరేకులుగా నాయనా, ఉగ్రవాదులుగా దేవా, ఇదిగో తండ్రి నాయనా, నిన్ను ద్వేషించేవారిగా, నీ సేవకులను హింసించేవారిగా ఉన్నారు తండ్రి. అట్టి వారి మనస్సులను మీరు మార్చి దేవా, ఇదిగో తండ్రి, మత విచ్ఛిన్నకర శక్తులను, మతాన్ని నమ్మి మనిషి మృగంగా మారుతున్నాడు.
మనిషి మనిషిగా జీవించి నాయనా నిజమైన మార్గం ఏదో, నిజమైన దేవుడు ఎవరో తెలుసుకునే కృప దయచేయండి తండ్రి. అయా ప్రవీణ్ గారి భార్య బిడ్డలను వారు జరిగించిన పరిచర్యలను మీరు దీవించి, వృద్ధురాలైన వారి తల్లిని మీరు దర్శించండి. వారి యొక్క ఆదరణ మీరు మాత్రమే ఇవ్వగలరు నాయన, మీరు మాత్రమే ఇవ్వగలరు తండ్రి. వారి కుటుంబానికి మీ ఆదరణ దయచేయండి. వారి కుటుంబాన్ని మీరు దర్శించి, ఇంకా అనేకమైన బెదిరింపు కాల్స్ అనేకమైనవి నాయన వారు ఎదుర్కొంటున్నారు తండ్రి. నాయన జడియక, భయపడక, కృంగిపోక దేవా నీ కొరకు నిలిచే కృపా కుటుంబానికి మీరు దయచి నాయన స్టెఫన్ వెళ్ళిన తర్వాత అతని కుటుంబము లేచి పరిచర్య చేసినట్లుగా వారు పరిచర్య చేయడానికి నీ కృపను మెండిగా మీరు దయచి, మేము కూడా పిరికి వారిగా కాక, అవిధేయులుగా కాక, వెలిగింపబడిన మేము మా దీపమును కొంచెం కింద, మంచం కింద, కంచము కింద ఉంచక అనేకులకు వెలుగునివ్వడానికై ఆ దీపస్తంభం మీద ఉండేటువంటి కృప కలిగిన మనస్సును మా అందరికీ దయచి, ఐకిక విచారము నుండి ఆ నాయన ముండ్ల కంప మధ్యలో చిక్కుబడి ఎదుగలేని ఆ యొక్క విత్తనం వలె మేము ఉండకుండగా మంచి నేలను పడిన విత్తనం వలె మేముండే భాగ్యం మీరు దయచి, కుటుంబాన్ని మీరు ఆదరించి, సంఘంలో బలహీనులై ఉన్న వారిని మీరు దర్శించి, నాయన సలోమి గారి కొరకు ప్రార్థన చేస్తున్నా. యాక్సిడెంట్ అయిన ఆయన వారు లేవలేని స్థితిలో ఉన్నారు, మీరు దర్శించండి. దేవా గన్బజార్ కర్ణమ్మ గారిని మీరు దర్శించి, వృద్ధాప్యము మరణం యొక్క పడకల మీద ఉన్నారు, మీరు వారిని ఆదరించండి. అయా మంచి ఆరోగ్యం మీరు దయచి, జీవనరత్నమ్మ గారిని మీరు దర్శించండి, మంచి ఆరోగ్యం మెండిగా దయచి, జీవన్ రాణి గారు నాయన వారి కుమారుని బట్టి ఇబ్బందిలో ఉన్నారు, మీరు ఆదరించి దర్శించండి. అయా ఇదిగో కరుణకుమారి గారి కుటుంబాన్ని మీరు ఆదరించి వారున్న సమస్య నుండి విడుదల మెండిగా మీరు దయచి నీ కృపలో ఆదరించు నాయన. అయా చంటి గారికి మంచి ఆరోగ్యం మెండిగా మీరు దయచేయండి, నీ కృపలో మీరు బలపరచండి నాయన. అయా ఇదిగో కంకణాల వారి వీధి కరుణమ్మ గారిని మీరు దర్శించండి నాయన. వారి కుమారుని విషయంలో నీ కార్యం మీరు జరిగించండి. ఆత్మవరమ్మ గారిని మీరు దర్శించండి నాయన. అయా ఇదిగో నాయన వెన్నెల డ్రై క్లీన్ నాయన గారిని మీరు దర్శించండి. అయా నీకు వందనాలు స్తోత్రాలు నాయన. సౌజన్యాన్ని మీరు దర్శించండి, మంచి ఆరోగ్యం మీరు దయచేయండి. దేవా ఇదిగో తండ్రి నాయన సాక్ష్యం ఇచ్చిన ప్రేమరాణి గారిని మీరు దర్శించి వారి చెవి బలహీనత నుండి విడుదల మీరు ఇచ్చిన సంపూర్ణ ఆరోగ్యం మీరు దయచేయండి.
నాయన శారమ్మ గారిని మీరు దర్శించి వారికి ఇచ్చిన ఆరోగ్యం బట్టి, వారికి నేను చేసిన మేలును బట్టి వందనాలు. అయ్యా, ఇంకెవరైతే ఆయా పరిస్థితులలో ఉన్నారో మీరు ఆదరించు నాయన. ఏ కుటుంబం సమస్యలో ఉందో, ఏ కుటుంబం ఇబ్బందిలో ఉందో, ఏ కుటుంబం దుఃఖములో ఉందో, ఏ కుటుంబం అపవాది శక్తుల చేత పీడింపబడుతుందో, ఏ బిడల వల్ల తల్లిదండ్రులు దుఃఖక్రాంతులై ఉన్నారో, ఏ యజమానిని బట్టి, ఏ భార్యను బట్టి, ఏ కుటుంబాన్ని బట్టి నైనా ఇదిగోనైనా బిడలు దుఃఖములో ఉన్నారో వారికి ఆదరణ, ధైర్యము నాయన, దురలవాట్ల నుండి విడుదల మెండిగా మీరు దయచి నీ కృపలో ఆదరించు దేవా. ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించు. పరీక్షలు వ్రాసిన బిడ్డలను, వ్రాయబోతున్న బిడ్డలను మీరు దీవించండి. ప్రతి వారికి మీ దీవెన మెండిగా మీరు దయచే. దేవుడు ఈ ప్రార్థన ఆరాధన అంతట్లో మనతో ఉండి తన వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడినట్లు ప్రేరేపింపబడుతున్న వారు ఒకరు ప్రార్థించండి. ప్రార్థన చేసుకుందాం. ఎవరైనా ఒకరు ప్రార్థిస్తారా?
స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప దేవుడా, నీ ఘన పాదములకు స్తోత్రం. లెక్కలేని స్తుతులు, స్తోత్రములు తండ్రి. అందరి కొలేని గొప్ప భాగ్యాన్ని మాకు నీ హృదయం శుద్ధించే గొప్ప తండ్రి, గొప్ప ఆదరణతో నింపిన తండ్రి, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నిన్ను స్తుతిస్తూ ఉండగా ప్రభు, నీ ఆత్మశక్తితో మమ్మల్ని నింపిన తండ్రి, అందుకోండి.
Amen, Jesus.
స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
Hallelujah, hallelujah.
సేవకులు మాట్లాడుతూ ఉండగా తండ్రి ప్రభు, సేవకులు మీ ఏడంతల ఆత్మతో ఎత్తి పట్టుకోండి ప్రభు.
Amen, Jesus. Glory to mighty Jesus. Yes, Lord.
మీ కృప చేత నింపండి నాయన. మీ ఉన్న బలహీనతలన్నింటినీ విడిచిపెట్టి మీ కృప చేత నింపబడే భాగ్యాన్ని దయచేయండి నాయన.
దయచే, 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 దయచే.
మీ కృపతో నింపండి నాయన. మీ సహాయం చేయండి.
Yes, Jesus.
ఆ నోటిని బూరగా వాడుకోనండి ప్రభు. మీరు మాట్లాడుతూ ఉండగా వినగల చెవులు గ్రహించిన హృదయాన్ని మాకు దయచేయండి ప్రభు. పైకి విచారాల నుంచి మమ్మల్ని అందరినీ విడిపించి నీ వైపు చూసి సాగిపోయే కృపను మా అందరికీ దయచేయండి.
దయచే దేవానికి వందనాలు.
కూడి ఉన్న ప్రజలందరినీ దర్శించండి ప్రభు. ఏ బిడ్డలు ఏ వ్యాధితో వచ్చి, ఏ బిడ్డ ఏ బాధలో ఉంటారు, ఏ బిడ్డ ఏ ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నారు ప్రభు, చూస్తున్న కన్నులు కలిగిన దేవుడు కనుక ప్రభు, నీ కన్నుకు మరుగైన వారు ఎవరు లేరు కనుక ఏ బిడ్డకి ఏ వాక్యం అవసరమైనదో ప్రభు, ఆ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడి మహిమ పొందాలని ఈ సర్వఘనత మహిమ ప్రభావం మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్. ఆమేన్. ఆమేన్.